అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. విజేత డిగ్రీ కాలేజీలో BC సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో ఈరోజు ఎంతో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. దీనికి విచ్చేసిన ముఖ్య అధ్యక్షులందరూ చాలా మహిళల గురించి చాలా గొప్పగా వివరించడం జరిగింది. అలాగే మహిళలు అందరూ కూడా అన్నిటిలో సమానంగా ఉండాలి. రాజకీయంలో అయినా, సామాజికంగా, ఆర్థికంగా అన్ని విషయాల్లో ముందులో ఉండాలి. అలాగే వివక్షత అనేది మర్చిపోవాలి, సమానత్వం కోరుకోవాలి. ఒకరిని ఒకరు తక్కువ చేసి చూడడం మానేసి మనం ఎలా రెస్పెక్ట్ అనేది మనకి మనం ఎలా సంపాదించుకోవాలో తెలుసుకుంటే బాగుంటుంది. Thank you so much. పేరు మందడి ఇందుశ్రీ. నేను విజేత డిగ్రీ కాలేజ్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. Thank you so much. దాదాపు 110 సంవత్సరాలకు పైగా అవుతుంది మన దేశ అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకోబట్టి. ప్రతి సంవత్సరం ఒక్కొక్క థీమ్తో ముందుకు వస్తున్నారు. ఇప్పుడు ఫర్ సపోజ్ నేను డిగ్రీ ఫైనల్ ఇయర్, నా డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత నేనేమనుకుంటా?
స్పీచ్ ఇచ్చింది, మీకు అందరూ ధైర్యంగా ఇస్తుంది. ధైర్యంగా మాట్లాడుతున్నారు. ఓకే గోపి, కొంచెం దూరం వెళ్తావా? Long long.
జోహార్ సావిత్రిబాయి పూలే గారు.
జోహార్ సావిత్రిబాయి పూలేకు, జోహార్ సావిత్రిబాయి పూలే గారికి, జోహార్ సావిత్రిబాయి పూలే గారికి.
సాధిస్తాం సావిత్రి గారి ఆశయాలు, సాధిస్తాం సావిత్రి గారి ఆశయాలు, సాధిస్తాం ఇందిరాగాంధీ ఆశయాలు, సాధిస్తాం ప్రపంచ మహిళల ఆశయాలు. వర్ధిల్లాలి అంతర్జాతీయ మహిళా దినోత్సవం, వర్ధిల్లాలి అంతర్జాతీయ మహిళా దినోత్సవం.
కరతాళ ధ్వనులతో ఇవాళ మహిళలదే రాజ్యం. ఓకేనా? అందరు క్లాప్స్, కరతాళ ధ్వనులతో క్లాప్స్ కొట్టండి. ఒక అరుణ మేడం గారు, కొంచెం ముందుకు రండి. ఒక శాలువా పట్టుకురామ్మా.
మాకు కోర్టులో ఇవాళ లోక్ అదాలత్ లీగల్ సర్వీస్ ఉండడం వల్ల, అదేవిధంగా మాకు మహిళలను సన్మానిస్తూ మా బార్ అసోసియేషన్ వారు కూడా ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం వల్ల నేను రావడం లేట్ అయింది. దయచేసి ఇందులో అందరూ నన్ను క్షమించవలసిందిగా కోరుతున్నాను. అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఎండకు రావడం వల్ల నేనేం మాట్లాడలేకపోతున్నాను. ఇంకోసారి ఇంకో ప్రోగ్రాంలో మాట్లాడగలుగుతాను.
అందరికీ నమస్కారం. Happy women's day. So నేను చిన్నప్పటి నుంచి కాలేజ్లో ఉన్నప్పుడు ఇప్పుడు కూడా అటెండ్ అవుతూనే ఉన్నాను. ప్రతిసారి ఒకటే టాపిక్కే డిస్కస్ చేస్తూ ఉంటాము, రైట్స్ ఇంకా ముందుకెళ్ళాలి, ఇంకా ముందుకెళ్ళాలి అనేసి. సో బేసిక్గా అందరము ఒకేలాగే పుట్టాము, బాయ్స్ గర్ల్స్ అంతా ఒకేలాగే పుట్టాము. బట్ స్టిల్ మనం ఇంకా రైట్స్ కోసం పోరాటం చేయాలి అని అంటే మన సిచ్యువేషన్ ఇక్కడ వరకు ఎందుకు వచ్చిందో ముందు ఆలోచించుకోవాలి. సో ఇదంతా స్టార్ట్ అయింది ఒక పితృస్వామ్య ప్యాట్రియార్కల్ సొసైటీ నుంచి స్టార్ట్ అయింది. సో ఈక్వల్గా ఉన్న వాళ్ళకి బాగా తగ్గించేశారు రైట్స్. ఇప్పుడు మనం పోరాడాల్సి వస్తూ ఉంది. మరి ఎప్పుడు ఈక్వల్ అవుతామో కూడా తెలియట్లేదు. ఫైనలీ అంటే నాకు అర్థమైంది చెప్తున్నానండి, నేను ఏదో పెద్ద రైటర్ని కాదు, పెద్ద లెక్చరర్ని కాదు, బట్ what ever like నేను చిన్నప్పటి నుంచి నేను చూసింది చెప్తున్నాను. ఈక్వాలిటీ రావాలి, ఫైన్, వాటిని మనం ఉపయోగించుకోవాలి. తర్వాత ఎంపవర్మెంట్ రావాలి. ఇదే థీమ్ కూడా ఈ రోజున్న ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే థీమ్ కూడా. వీటన్నిటికీ కూడా మెయిన్ మనం ఏదైనా చెయ్యాలి, ఒక స్టెప్ వేయాలంటే డెఫినెట్గా ఇక్కడ అందరు చెప్తున్నట్టు చదువే. తెలియని విషయాలు మనకు నేర్పిస్తుంది. ఏదన్నా కష్టంలో ఉన్నప్పుడు దాన్ని ఎదుర్కొనే ధైర్యాన్ని కూడా ఇస్తుంది. చాలా అంటే చాలా మార్పులు నా లైఫ్లో చూశాను చదువు వల్ల, నాకు తెలిసిన వాళ్ళ లైఫ్లో చూశాను, ఇప్పుడు చూస్తూనే ఉన్నాను. సో ఏదన్నా మార్పు మనకు తీసుకొస్తుంది అండ్ మన అందుబాటులో ఉంది ఏదన్నా ఉందంటే చదువు అండి. నేనైతే ఇక్కడ ఉన్న అమ్మాయిలందరికీ అదే చెప్తున్నాను, ఎక్కడికి వెళ్ళాలన్నా ఫస్ట్ స్టెప్ చదువే. మీరు ఎంత బాగా చదువుకుంటారో మీకు అన్ని ఆపర్చునిటీస్ ఓపెన్ అవుతాయి. ఎప్పుడైతే మీ ఆపర్చునిటీస్ వస్తాయో మీ మాటకు ఒక వాల్యూ అనేది వస్తుంది, అది బయట అయినా ఇంట్లో అయినా. సో చదువు చాలా ఇంపార్టెంట్, దాని నుంచి వచ్చిన ఆపర్చునిటీస్ అంతకంటే ఇంపార్టెంట్. మనం కూడా ఈక్వల్ అన్న ఒక కాన్ఫిడెన్స్ ఎవరో మనకు చెప్పాల్సిన పని లేదు, మనకు ఆల్రెడీ పుట్టినప్పుడే వచ్చి ఉంటుంది. దాన్ని తగ్గించుకోకండి. బయట సొసైటీ అంతా ట్రై చేస్తుంది అణచడానికే, ఇంట్లో అది పేరెంట్స్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది అన్ఈక్వాలిటీ. బట్ యా మనం అవన్నీ ఎదుర్కోవాలి, మన స్ట్రెంగ్త్ ఏంటో మనం తెలుసుకోవాలి, మనల్ని మనమే ఎంపవర్ చేసుకోవాలి, ఎవరు వచ్చి అయితే చెయ్యరు. సో మీ ముందర ఉన్న చాలా పెద్ద వెపన్ చదవండి, బాగా చదువుకోండి, ఉన్న ఆపర్చునిటీస్ ఉపయోగించుకోండి. మీ మాటకు ఒక వాల్యూ అన్నది అది ఇంట్లో అయినా సొసైటీలో అయినా, out of I mean India కాకుండా అవుట్ ఆఫ్ ఇండియా అయినా ప్రపంచంలో అయినా అదంతటా అదే వచ్చేస్తుంది. సో I mean, ఇది చెప్పి నేను నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను. Thank you, thank you so much.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇంట్లో అవనిలో సగం, ఆకాశంలో సగం అని చెప్పడానికే కాదు, అన్నిట్లో సగంగా చూడాలి. ప్లస్ ఊరికే పురుషుడితో పోల్చుకోవడం ఏంది, పురుషుల్లోనే మనం సగం ఉన్నాం, ఉమెన్లో మెన్ ఉన్నారు, షీలో హీ ఉన్నది, తర్వాత నెక్స్ట్ ఫిమేల్లో మేల్ ఉన్నారు. అంటే ప్రతి దాంట్లో పురుషుల్లో మనం లేము, మనలో పురుషుడు ఉన్నాడు. స్త్రీ లేనిదే పురుషుడు ఏమి చేయలేడు. స్త్రీ జన్మనిచ్చేది స్త్రీ, కుటుంబంలో ప్రతి పాత్రని పోషించేది స్త్రీ. స్త్రీ లేకపోతే ఏమీ లేదు, ఇల్లు గడవదు. ఒక్కరోజు మనం లేకపోతే ఆ ఇంట్లో ఏమీ పని జరగదు. మనము ఉద్యోగం చేస్తున్నాము, ఎట్ the same time ఇంట్లో పిల్లల్ని చూస్తున్నాం, భర్తని చూస్తున్నాం, ఇంటి పనులు చూస్తున్నాం. అంటే వాళ్ళకంటే మనం అన్నిట్లో బెస్ట్గానే ఉన్నాం. కానీ మనం ఎందుకు ఇంకా భయపడుతూ ఉన్నాం? మన హక్కుల్ని మనం ఖచ్చితంగా మన రైట్స్ని మనం సాధించుకోవాలి. అందరు మంచిగా చదువుకోవాలి, చదువుతోటే ఉన్నది. సొసైటీలో మనం చదువుకుంటే ఖచ్చితంగా వాల్యూ దానంతట అదే వస్తుంది. ఎందుకంటే మనం బయటికి వెళ్ళాక మనం ఒక జాబ్ చేస్తున్నామంటే మనకు ఒక ఐడెంటిటీ ఉంటుంది. ఆ ఐడెంటిటీ తోటి మన అందరినీ గుర్తిస్తారు. ఇంకా అందరూ బాగా చదువుకో అవకాశం ఇచ్చిన నాకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ముందుకు రండి, ముందుకు రండి. ఓకే, వార్డెన్ గారు అండి, కవిత మేడం. అందరు క్లాప్స్ గట్టిగా. అమరులకు అందరు కూడా గోపి కొంచెం బ్యాక్ షీల్డ్ ఇచ్చేసండి. అందరు కరతాళంతో క్లాప్స్ ఈరోజు. ఓకేనా? Okay, thank you madam. ఇటు పక్కన రండి, ఇటు పక్కన మేడం. ఓకే, అందరు క్లాప్స్ కొట్టాలి. రండి.
నిర్వాహకులు వాళ్ళే గట్టి కొట్టాలి.
గట్టిగా ఉండాలి. ఎంతో కష్టపడి చేశారు. దాదాపు 10-15 నెలల నుంచి కూడా శ్రమ చేస్తూ మహిళా హక్కుల కోసం పోరాడుతున్న మన BC సంక్షేమ సంఘం జిల్లా కార్యదర్శి బంటు కవిత గారు, ఎస్సీ కార్యదర్శి అలానే చిత్ర ఉమ్మ గారికి అందరూ కూడా ఈ యొక్క తరఫున BC అన్ని సంఘాల తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నారు. రైట్, బుక్ షీల్డ్ ఇచ్చే మేడం గారు మీరు రండి. రైట్, అందరు కడతారు అంటూ అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు ఈరోజు అర్ణక హెడ్ మాస్టర్ గారు సన్మానం పొందుతున్నారు.
కాదు, బయటికి వెళ్ళాలి. ప్రపంచం, దేశం, రాష్ట్రంలో మొత్తం మనం ముందడుగేయాలి. ఈరోజు మహాతల్లి సాకలైలమ్మ గారు, సావిత్రి పూలాబాయి, అంబేద్కర్ గారు ఆశయాలు సాధించాలంటే మనం ముందు కావాలి, మనం ఏకం కావాలి. అందరికీ దయచేసి నేను మీకు తెలియజేస్తున్నా. మీకు అందరికీ నమస్కారం. ఏమిటమ్మ మన బతుకులు అక్కల్లారా అక్కల్లారా, ఎట్లయితే తీరునమ్మ అక్కల్లారా. ఏమిటి మన బతుకులు అక్కల్లారా అక్కల్లారా, ఎట్లయితే తీరునమ్మ అక్కల్లారా. ఆడొల్ల బతుకుళ్ళు అక్కల్లారా అక్కల్లారా, వరటాకు సందమమ్మ అక్కల్లారా. తిరిగి తిరిగి వస్తాడమ్మ అక్కల్లారా అక్కల్లారా, తీరలేదు అంటాడమ్మ అక్కల్లారా. ఏమిటమ్మ మన బతుకులక్కల్లారా అక్కల్లారా, ఎట్లయితే తీరునమ్మ అక్కల్లారా. పొద్దున్నే లేవాలే అక్కల్లారా అక్కల్లారా, పొరకళ్ళు పట్టాలే అక్కలారా. ఆకిళ్ళు ఊకాలే అక్కల్లారా అక్కల్లారా, కౌసుళ్ళు ఎత్తాలే అక్కల్లారా, కౌసుళ్ళు ఎత్తాలే అక్కల్లారా అక్కల్లారా, కాలే పూజల్లాలే అక్కల్లారా. ఏమిటమ్మ మన బతుకులక్కల్లారా అక్కల్లారా, ఎట్లయితే తీరునమ్మ అక్కల్లారా. పసిపిల్లాలుంటారమ్మ అక్కల్లారా అక్కల్లారా, పాలియమంటారమ్మ అక్కల్లారా. ఆడొల్ల బతుకులమ్మ అక్కల్లారా అక్కల్లారా, వరటాకు సందమమ్మ అక్కల్లారా. తిరిగి తిరిగి వస్తాడమ్మ అక్కల్లారా అక్కల్లారా, తీరలేదు అంటాడమ్మ అక్కల్లారా. ఏమిటమ్మ మన బతుకులక్కల్లారా అక్కల్లారా, ఎట్లయితే తీరునమ్మ అక్కల్లారా.
కలిసి కట్టుకట్టాలే అక్కలారా అక్కలారా, నడుము బిగించాలే అక్కలారా, ఎత్తి ముందు నడవాలే అక్కలారా అక్కలారా, ఎందుకైనా ఉండాలే అక్కలారా.